రుద్రాణి రాహుల్ ప్లాన్ ని తిప్పికొట్టిన అపర్ణ డాక్టర్ ద్వారా రాహుల్ గురించి గుండె పగిలే నిజం తెలుసుకున్న రుద్రాణి షాక్లో స్వప్న, కళ్యాణ్, రాజ్, కావ్య, అనామిక, అప్పు. ఇంతకు ఏం జరిగింది? రుద్రాణి రాహుల్ ప్లాన్ ఏంటి? ఆ ప్లాన్ ని అపర్ణ ఎలా తిప్పికొట్టింది? డాక్టర్ ద్వారా రాహుల్ గురించి రుద్రాణి ఏం నిజం తెలుసుకుంది? దంతకుడు వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద రాహుల్ రుద్రాణి ఇద్దరూ కూడా పెద్ద ప్లానే చేశారు. రాజ్ ఇంకా ఆ రెస్టారెంట్కి వెళ్ళి కావ్యకి ప్రపోజ్ చేయకుండా చూసుకోవాలని, కానీ దాన్ని స్వప్న తిప్పికొట్టేసింది. రాహుల్కి మోషన్ టాబ్లెట్స్ కల్పించి మొత్తానికి ఎక్కడికి వెళ్లకుండా చేసేసి ఇంట్లో కూర్చోపెట్టేసింది. ఇక రాజ్ కావ్య ఇద్దరు కూడా వెళ్ళిపోయారు. ఇక ఆ కథ అలా ముగిసిన తర్వాత రాజ్ కావ్య ప్రపోజ్ చేసుకోవడం, ఇక వాళ్ళిద్దరూ కూడా ఒక ఇంటికి వెళ్ళి అక్కడ వాళ్ళ మొదటి రాత్రిని గడుపుకోవడం జరిగిపోయింది. ఇద్దరు ఉదయానికి ఇంటికి వస్తారు. ఇంట్లో అందరూ కూడా వాళ్ళిద్దరినీ చూసి మొత్తానికి ఇద్దరు భార్యాభర్తలుగా ఒక్కటయ్యారని అర్థం చేసుకుని చాలా సంతోషిస్తారు. ఇక ఇద్దరూ కలిసి గదిలోకి వెళ్ళిపోయిన తర్వాత రుద్రాణి రాహుల్ వంక చూస్తూ, మనం ఏదైతే అనుకున్నామో అది చేయలేకపోయాం అని చెప్పని అనేసరికి, అవును మమ్మీ, దానికి స్వప్నే అడ్డొచ్చింది, దీన్ని అసలు వదిలిపెట్టకూడదు అంటూ ఉంటాడు. అరే ఇప్పుడు దాన్ని వదిలిపెట్టాలా వద్దా అనేది పక్కన పెట్టేసేయి, కానీ అసలు విషయం ఏంటంటే అసలు ఇలా ఎందుకు జరిగింది అనేది మనకు తెలియాలి. వీళ్ళిద్దరినీ ఇప్పుడు ఇంత అర్జెంటుగా ఇంట్లో వాళ్ళు ఎందుకు కలపాలనుకున్నారు అనేది తెలియాలి అని అంటూ ఉండేసరికి, ఎందుకై ఉంటుంది, ఇన్నాళ్ళు అయిపోతుంది కదా, ఇంకా ఎన్నాళ్ళు అలా ఉంటారు అని అనుకుంటా, అంతకుమించి ఏముంటుంది మమ్మీ అని చెప్పని అనగానే, అంతేనంటావా మమ్మీ అని అంటే, అవును అంతకుమించి ఏమీ ఉండదు, నువ్వు ఎక్కువ ఎక్కువ ఊహించుకుని అనవసరంగా వాళ్ళకి హైప్ ఇవ్వకు అని చెప్పి అనగానే, సరే అయితే నువ్వన్నట్టుగా నేను హైప్ అయితే ఇవ్వను, కానీ ఒక్క విషయం మాత్రం క్లియర్గా చెప్తాను. అదేంటంటే వాళ్ళిద్దరూ ఒక్కటైనంత మాత్రాన ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్నటువంటి పరిస్థితులు ఏవీ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ మారకూడదు అని చెప్పని అంటే, ఏంటి ఏవి మారకూడదా, అలా మారకుండా ఎలా ఉంటాయిరా అని చెప్పేసేసి అంటుంది ఇక రుద్రాణి అయితే. అవును మమ్మీ, మారకూడదు, ఎట్టి పరిస్థితుల్లోనూ మారకూడదు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులు మారడం అంటే కావ్యరాజు ఒక్కటవ్వడమే. వాళ్ళిద్దరూ ఇప్పుడు భార్యాభర్తలుగా ఒక్కటయ్యారు అంతే. అలా అని చెప్పి వాళ్ళిద్దరి మాట ఒక్కటే అయి కంపెనీని చేతుల్లోకి తీసుకుంటే కావ్య పెత్తనం చల్లాల్సి ఉంటుంది. సో ఆ విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఒకటిగా ఉండకూడదు అనేది నా ఆలోచన అంటాడు రాహుల్ అయితే. దానికి ఏం చేయాలంటావు చెప్పు అని అంటే, ఏముంది మమ్మీ, సింపుల్.
కావ్యని ఇంట్లో ఎంగేజ్ చేయాలి, రాజ్ని ఆఫీస్లో ఎంగేజ్ చేయాలి. అలా జరగాలి అంటే రాజ్కి వేరే అలవాట్లు ఉండాలి. బట్ అవి ఉండవు కదా మమ్మీ అని అంటే, అదే కదరా రాజ్తో వచ్చిన చిక్కది. ఒక ఆడపిల్లల పిచ్చుంటే ఎవరూ ఒకదాన్ని సెట్ చేసేసే పని. అక్కడ దాకా ఎందుకు, మొన్న వచ్చిన ఆ మాయలాడి ఆ మాయనే సెట్ చేసేసి వాడికి దానికి పెళ్లి చేసేసే పని. కానీ వాడు అలాంటోడి కాదు. కాబట్టి వాడిని ఎలా లాక్ చేయాలనేది నువ్వే ఆలోచించు. ఇక కావ్య సంగతి అంటావా, నేను చూసుకుంటాను అనగానే ఇక ఇద్దరూ కలిసి ప్లాన్ చేసి మొత్తానికి కావ్య ఇంట్లో ఉండేలా, రాజ్ ఆఫీస్కి వెళ్ళినా కూడా తిరిగి రాకుండా అక్కడే అంటే కావ్య లేకుండానే పనులు చేసుకునే విధంగా అక్కడ కొన్ని ఇబ్బందులు క్రియేట్ చేస్తూ ఇదంతా చేయాలని ప్లాన్ చేసుకుంటారు. చాలా పక్కగా, ఒక రకంగా చెప్పాలంటే ఎవ్వరూ కూడా ఈ ప్లాన్స్ని చెడగొట్టలేనంతగా ప్లాన్ చేసుకుంటారు. కానీ అపర్ణ మొత్తం తారుమారు చేసేస్తుంది. రాహుల్ని అక్కడున్నటువంటి బ్రాంచ్ నుంచి డైరెక్ట్గా అలా ఇక వేరే బ్రాంచ్కి ట్రాన్స్ఫర్ చేసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రుద్రాణి. ఏంటి, ఎందుకు వదినా ఇలాంటి నిర్ణయం తీసుకున్నావంటే, మీ ఇద్దరూ కలిసి ఆడే ఆట, మీ ఇద్దరూ కలిసి చేసే పనులు ఇవన్నీ చూసి నేను సంతోషించాలా చెప్పు? మీరిద్దరూ కలిసి నా బిడ్డ జీవితాన్ని నాశనం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. నా బిడ్డ జీవితంలో సంతోషాన్ని తీసేయాలనుకున్నారు. అందుకోసమే మీకు ఈ శిక్ష అని చెప్పి అంటుంది. వదిన ఇది చాలా అన్యాయం అంటుంది ఇక రుద్రాణి. అయితే ఎవరిది అన్యాయం రుద్రాణి, ఎవరిది అన్యాయం నువ్వే చెప్పు ఒకసారి. అసలు ఏం జరుగుతోందో ఏంటో అంత తెలుసుకోలేని పిచ్చిదానిలా కనిపించానా మీ కంటికి అని చెప్పేసేసి అనగానే, నేను అలా అనలేదు కదా వదినా అని చెప్పని అంటుంది. మరి నా కొడుకు కోడలు ఒక్కటయ్యారని తెలిసి తట్టుకోలేక నువ్వు చేసిందేంటి? నువ్వు నీ కొడుకు కలిసి నాటకాలాడుతూ ఇప్పటి వరకు జరిగిన అన్నిటికీ కూడా మీరే కారణమని మా అందరికీ తెలిసినా కూడా మీరు మాత్రం ఎక్కడా కూడా తగ్గకుండా ఇంకా ఇంకా కుట్రలు పన్నుతూనే ఉన్నారు. ఎక్కడో దాకా ఎందుకు? ఇప్పుడు రాజ్ ఏదైతే తన భార్యతోటి కలిసి ఉండాలి అని చెప్పని అనుకున్నాడో ఆ విషయంలో నువ్వు రాహుల్ కలిసి ఏం ప్లాన్ చేశారు? అది స్వప్న తిప్పి కొట్టింది కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే పరిస్థితి ఎలా ఉండేది అని చెప్పేసేసి అనగానే ఇక వెంటనే రుద్రాణి, వదిన నువ్వు అలా అనుకోకు ప్లీజ్, మేము అలా ఆలోచించలేదు, అసలైనా అలా ఎందుకు ఆలోచిస్తాం, నువ్వే చెప్పుదినా అంటుంది రుద్రాణి. ఎందుకు ఆలోచిస్తారా? మీరు ఖచ్చితంగా ఆలోచించి తీరుతారు. ఎందుకంటే ఎప్పటికప్పుడు కావ్యని రాజుని దూరం చేయాలని చెప్పి చూస్తోంది మీరే కాబట్టి, ఎట్టి పరిస్థితుల్లోనూ కావ్యరాజు కలవకూడదు అనుకుంటోంది కూడా మీరే కాబట్టి మీరు అలాంటి ప్రయత్నాలు చేస్తారు. అందుకోసమే అసలు కావ్యకి రాజ్కి దగ్గరగా ఉండకూడదు అని చెప్పి రాహుల్ని ఇక్కడి నుంచి దూరంగా పంపించేశాను. పంపించేసి ఇప్పుడు రాహుల్ అక్కడే ఉండి ఉద్యోగం చేసుకోవాలి, అక్కడ ఆ బ్రాంచ్ను చూసుకోవాలి. ఏ చిన్న తేడా వచ్చినా ఆ బ్రాంచ్ నా అండర్లో ఉంటుంది కాబట్టి నాకు అడ్డంగా దొరుకుతాడు, నేను ఎలా చేయాలో అలా చేస్తాను అనగానే, ఇది కక్షపూరితంగా నువ్వు చేస్తున్నట్టుందో దినా అని చెప్పని అంటుంది ఇక రుద్రాణి. నేను కక్షతో చేశానో రాహుల్ బాగుపడాలని చేశానో నీకు తెలీదు రుద్రాణి, సైలెంట్గా ఉండు అని చెప్పి చెప్తుంది. ఇక అలా చెప్పిన తర్వాత రాహుల్ అయితే ఆ బ్రాంచ్కి వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడేమో కావ్యరాజ్ ఇద్దరు కూడా హ్యాపీగా ఉంటారు. దాంతోపాటు ఇక ఆఫీస్ కూడా చూసుకుంటూ ఉంటారు. ఈలోపు ఒకరోజు సడన్ గా ఫోన్ వస్తుంది రాహుల్ వర్క్ చేస్తున్నటువంటి బ్రాంచ్ నుంచి. అక్కడ ప్రమాదం జరిగిందని, రాహుల్ చావు బతుకుల మధ్య వరకు వెళ్ళాడు అని చెప్పి తెలుసుకుని గబగబా అర్ధరాత్రి మీద అందరూ వెళ్తారు. ఇక స్వప్న అయితే ఏం జరిగింది, ఇదంతా నిజమో అబద్ధమో ఎవరికి తెలుసు అని చెప్పని అంటూ ఉంటుంది. ఎందుకు అబద్ధమవుతుంది, నా కొడుకు అబద్ధం ఆడాల్సిన పని లేదు, హాస్పిటల్కి వెళ్తే నీకే తెలుస్తుందిగా, కనీసం వాడిని భర్త అని కన్సర్న్ కూడా లేకుండా ప్రవర్తిస్తున్నావు స్వప్న అని చెప్పేసేసి అంటుంది రుద్రాణి. ఆ మాటలతోటి నీ కొడుకు చేసిన పనులకే ఇదంతా జరుగుతోంది, నీ కొడుకే తిన్నగా ఉంటే నా మనసు ఇలా ఎందుకుంటుంది, ఎంతో ప్రేమించాను రాహుల్ని, ఎంతో ప్రేమించిన నేను సడన్ గా అసలు రాహుల్ మీద అంత కోపం పెంచుకోవటానికి సగం కారణం నువ్వే కదూ అని చెప్పేసేసి అంటుంది ఇక స్వప్న అయితే. సర్లే మనిద్దరం గొడవ పట్టం ఎందుకు, ముందు వెళ్ళి రాహుల్ని చూద్దాం అని చెప్పి రుద్రాణి స్వప్నం తీసుకుని బయలుదేరుతుంది. ఇక అపర్ణ వాళ్ళు కూడా బయలుదేరుతారు. అక్కడికి వెళ్ళేసరికి రాహుల్కి బాగా దెబ్బలు తగులుంటాయి. అక్కడ ఆఫీసులో జరిగినటువంటి ఫైర్ యాక్సిడెంట్లో రాహుల్ బయటపడటానికి చాలా కష్టపడ్డాడు అని చెప్పి తెలుసుకుని ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఎందుకంటే రాహుల్ ఆ రాత్రి మీద అసలు ఆఫీస్కి ఎందుకు వెళ్ళాడు అనేది అర్థం కాదు. అసలు అంత రాత్రి ఆఫీసులో ఏం చేస్తున్నాడు అనేది అర్థం కాదు. ఆ తర్వాత విషయం ఏం తెలుస్తుందంటే రాహుల్తో పాటు వేరే అమ్మాయి కూడా లోపల ఉంది అని. సోని అనే అమ్మాయి ఆ లోపల ఉండటం వల్ల రాహుల్ తన్ని కాపాడే ప్రయత్నంలో తనకి ఇన్ని గాయాలు తగిలాయని తెలుసుకుని స్వప్న చీ కొడుతుంది. ఇక రుద్రాణి మాత్రం డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఏం జరిగింది ఏంటి అని కనుక్కునేసరికి మీ రాహుల్కి చాలా వరకు కూడా డ్యామేజ్ జరిగిపోయింది. ఇక అదంతా కూడా సర్జరీ చేసి క్లియర్ ఆఫ్ చేయాలి, అంటే ప్లాస్టిక్ సర్జరీతో తన చర్మాన్ని మార్చాల్సి ఉంటుంది అని చెప్పి చెప్పేసరికి ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు డాక్టర్ అని చెప్పని అంటే, నిజమండి, ఉన్న విషయం చెప్తున్నా కదా, తనకి ప్రస్తుతం ఉన్న పరిస్థితి ప్రకారం అలాగే చెయ్యాలి అని చెప్పని అంటారు. దాంతో ఇక రాహు రాజ్ దగ్గరికి వస్తుంది రుద్రాణి. ఏంటి రాజ్, ఇదేం పరిస్థితి వాడికి అని చెప్పేసేసి అనేసరికి నాకు అదే అర్థం కావట్లేదు అత్త, అయినా వాడికెందుకత్త అలాంటి పనులు అని చెప్పేసేసి రాజ్ అంటాడు. ఆ మాటలతోటి ఇక వెంటనే రాహుల్ దగ్గరికి వెళ్ళి ఎందుకురా ఇలాంటి పని చేశావు అని చెప్పి రుద్రాణి రాహుల్ని ప్రశ్నిస్తుంది. అమ్మ నేను అనుకోలేదు ఇలా జరుగుతుందని, అసలు సోనీని ఎందుకు తీసుకొచ్చానో తెలుసా, ఆఫీసులో ఉన్న రికార్డ్స్ అన్ని మార్చడానికి, అక్కడ జరిగినటువంటి అవకతవకలన్నింటినీ కూడా క్లియర్ ఆఫ్ చేసేసి రికార్డ్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయని నేను సోనీతో చేపిద్దాం అనుకున్నా, ఎందుకంటే తను సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ కదా అందుకోసం అని చెప్పి చెప్పగానే, నువ్వు అనుకున్నావు బానే ఉంది, కానీ అంత అవసరం ఇప్పటికిప్పుడు నీకెందుకు వచ్చింది అని అనేసరికి, ఎందుకంటే రేపే రాజ్ అక్కడికి ఇన్స్పెక్షన్కి వస్తున్నాడు, ఇప్పుడు ఈ గొడవలో పడి ఆ విషయం గురించి అందరూ మర్చిపోయారు అని అంటాడు. బావుందిరా, ఈ గొడవలో పడి మర్చిపోయారు అనేది ఆలోచిస్తున్నావు, కానీ నీ ఒంటికి తగిలిన గాయాల గురించి, నీకైన డ్యామేజ్ గురించి పట్టించుకోవా అని చెప్పని అనేసరికి ఇక వెంటనే రాహుల్ అయితే ఇదంతా కాదు, అక్కడ నేను చేసింది ఏమన్నా చిన్న స్కామ్ అనుకుంటున్నావా, చాలా పెద్ద స్కామ్ అని చెప్పి చెప్తాడు. ఇక అయిపోయిన తర్వాత రాహుల్కి ప్లాస్టిక్ సర్జరీ చేయడానికి చాలా వరకు కూడా ప్రయత్నాలు చేస్తారు. కానీ అక్కడ అది సక్సెస్ అవటం కష్టం అని చెప్పి తెలిసి చాలా బాధపడుతుంది రుద్రాణి. స్వప్న అయితే అలా ఉన్నవాడిని అలాగే ఉంచండి, ఇప్పటికైనా మార్పు వస్తుందేమో, ఎవరి జోలికి వెళ్లకుండా ఉంటాడేమో అని చెప్పేసి స్వప్న అంటుంది. ఇలా మొత్తానికైతే రాహుల్ పరిస్థితి అలా ఉండేసరికి ఇంట్లో వాళ్ళంతా చాలా బాధపడతారు. బాధపడటంతో పాటు రాహుల్ని ఎలా అయినా బాగు చేయాలంటే ఫారెన్ తీసుకెళ్ళడానికైనా సిద్ధపడాలి అని చెప్పి అనుకుంటారు. ఇక ఫారెన్ తీసుకెళ్ళడానికి వరకు అక్కర్లేదు, ఇక్కడే ఉంచండి అని స్వప్న అంటూ ఉంటుంది. ఇలా ఇందరూ ఇన్ని రకాలుగా బాధలు పడుతూ ఉంటే రాజ్ కావ్య మాత్రం కంపెనీని ఎలా అయినా ముందుకు తీసుకెళ్లాలి, రాహుల్ చేసిన డ్యామేజ్ ఏదో ఉంది అదేంటో తెలుసుకోవాలి అని చెప్పి ప్రయత్నాలు మొదలు పెడతారు. ఇక అలా మొదలుపెట్టినట్టు అటువంటి ప్రయత్నాలలో హార్డ్ డిస్క్ అయితే మిస్ అవడంతో హార్డ్ కాపీస్ దొరుకుతాయేమోనని చెప్పి ఫైల్స్ కోసం వెతగ్గా మొత్తానికి రాజ్ ఎప్పుడో చేసి పెట్టుకున్న పని ఇప్పుడు తనకు ఉపయోగపడుతుంది. రాహుల్ చేసిన పొరపాటు ఏంటంటే అక్కడికి వెళ్ళిన తర్వాత తన ల్యాపీ వాడకుండా రాజ్ అక్కడ పెట్టిన ల్యాపీని వాడతాడు. ఆ ల్యాపీకి మొత్తం రికవర్ చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. దాంతో మొత్తం హార్డ్ డిస్క్ అంతా కూడా రికవర్ చేయించడంతో రాహుల్ చేసినటువంటి కుట్ర మొత్తం బయటపడిపోతుంది. అలా బయటపడేసరికి ఇక వెంటనే దానికి సంబంధించిన ప్రూఫ్స్ అన్నింటినీ కూడా బయటపెట్టినటువంటి రాజ్, ఇది అసలు సంగతి. రాహుల్ గాడు ఆ రోజు రాత్రి అప్పటికప్పుడు అంత పెద్ద ప్రమాదం సృష్టించడానికి కారణం ఇది అని అంటాడు. ఏం జరిగిందిరా, ఏమైంది, ఎందుకలా మాట్లాడుతున్నావు అని చెప్పి ఇంట్లో వాళ్ళు అడిగేసరికి, అవును మమ్మీ, రాహుల్ అంత ఇదిగా అప్పటికప్పుడు ఇంత పెద్ద ప్రమాదాన్ని సృష్టించాడు అంటే రాహుల్కేం అవసరం రా, ఒక ప్రమాదం సృష్టించి వాడు చేసేదేముంది అని అంటే, ఏం చేసేదుందా, నీకు తెలియట్లేదు మమ్మీ, వాడు ఏం చేయాలనుకుంటున్నాడో తెలుసా, వాడు చేసిన తప్పులేవి కూడా బయటికి రాకుండా జాగ్రత్త పడటం కోసం ఈ ప్లాన్ చేశాడు అని చెప్పి అంటాడు. నువ్వు చెప్తోంది నాకు నమ్మబుద్ధి కావట్లేదు అని చెప్పేసేసి ఇక అపర్ణ అయితే అంటుంది. అలా అపర్ణ అనేసరికి ఒక్కసారిగా ఇక షాక్ అయిపోతాడు రాజ్ అయితే. ఏం మమ్మీ నువ్వు అనేది అంటే, అవును నిజంగానే నిజం చెప్తున్నాను, నువ్వు అర్థం చేసుకుని చూడు, అసలు వాళ్ళు ఏమాత్రం కూడా మారే మనుషులు కాదు అని నువ్వు అర్థం చేసుకోకుండా. ఇక వెంటనే అపర్ణ రుద్రాణి ఇంకా రాహుల్ వంక చూస్తూ, మీకోసం నేను ఎంతో శ్రమ పడ్డాను, ఒక రకంగా చెప్పాలంటే అక్కడ నా కోడలికి కొడుక్కి ఎటువంటి ఇబ్బంది తీసుకొస్తారోనని చెప్పి నేను చాలా జాగ్రత్తగా ఇక్కడికి పంపితే ఇక్కడ ఫ్రాడ్ చేసిందే కాక ఫ్రాడ్ చేసిన ఫైల్స్ అన్నిటినీ కూడా పూర్తిగా మీరు తగలబెట్టేసే ప్రయత్నం చేస్తారా అంటే, వదిన నాకు ఈ విషయం తెలీదు, దయచేసి నన్ను క్షమించు, నేను రాహుల్తో మాట్లాడతాను, నువ్వు అలా ఆలోచించకు అని చెప్పేసేసి అంటూ ఉంటే, అయినా వదిన ఇప్పుడు డ్యామేజ్ జరిగింది నాకు రాహుల్కి, అది నువ్వు గుర్తించట్లేదు, వాడికి ఇప్పుడు ప్లాస్టిక్ సర్జరీ చేస్తే తప్ప వాడి ముఖం సరిగ్గా రాదు అని చెప్పారు. స్వప్న వాడితో కాపురం చేస్తుందో లేదో, కనీసం స్వప్న కూడా వాడితో ఉంటుందో లేదో అని చెప్పి నేను ఆలోచిస్తున్నాను అనేసరికి, కనకం తన కూతుళ్ళని అందం చూసి ప్రేమించే విధంగా చేయలేదు, తను గుణాన్ని చూసి ప్రేమించే విధంగా పెంచింది. కాబట్టి వాడు మారితే ఖచ్చితంగా స్వప్న వాడిని అంగీకరిస్తుంది. మారే ప్రయత్నం వాణ్ణి చేయమను, మార్చే ప్రయత్నం నువ్వు చెయ్యి అని చెప్పేసేసి ఇక అపర్ణ అంటూ ఇంకో మాట కూడా అంటుంది. చూడు రుద్రాణి, నువ్వు నీ కొడుకు చెయ్యి వదిలితేనే వాడు కోడలు చేయి పట్టుకుంటాడు. అంతేకాని నువ్వు వాడు చేయి పట్టుకున్నంతకాలం ఇంకా వాడు కోడల వైపు ఏం వెళ్తాడు? వాడికి ఊర్లో ఉన్న వాళ్ళందరూ కావాలి తప్ప ఇంట్లో పెళ్ళాం మాత్రం అక్కర్లేదు. అలా నువ్వు చేశావు. వాళ్ళిద్దరినీ కలిసుండే ప్రయత్నం నువ్వు చేసుంటే నీ కోడలు సంపాదించుకునే దాంట్లో తనకొచ్చే డబ్బుల్లో నీ కొడుకుని చూసుకోకుండా వదిలేస్తుందా చెప్పు? ఆలోచించు రుద్రాణి, ఎందుకు నువ్వు పిచ్చిదానిలా ఆలోచిస్తున్నావు అని చెప్పేసేసి అంటుంది ఇక అపర్ణ. అయితే అపర్ణ మాటలతో రుద్రాణి నిజంగానే ఆలోచనలో పడుతుంది. దానికి తోడు ఇక రాహుల్కి ఇప్పుడు వేరే దిక్కంటూ లేదు కాబట్టి చచ్చినట్టు ఇక స్వప్న మాత్రమే తనకి దిక్కు కాబట్టి ఇక రాహుల్ కూడా సరేనని చెప్పి స్వప్నకి దగ్గర అవడానికి ప్రయత్నం చేస్తాడు. స్వప్న ఇక రాహుల్ని దగ్గరకు కూడా రానివ్వదు. కారణం ఏంటంటే ఆ రోజు రాత్రి ఆఫీస్లో అగ్ని ప్రమాదం జరిగిన సమయంలో రాహుల్తో పాటు అక్కడ సోనీ కూడా ఉంది అని తెలిసి చాలా బాధపడుతుంది. రాహుల్ మారతాడని, రాహుల్లో వచ్చేటటువంటి మార్పు వల్ల తన జీవితం బాగుంటుందని చెప్పి అనుకున్నటువంటి స్వప్న ఇక పూర్తిగా రాహుల్ ఊర్లో ఉన్న అమ్మాయిల వైపుకే పరుగులు పెడుతున్నాడని, తను ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక స్వప్న గురించి ఆలోచించే పరిస్థితుల్లో లేడు అని చెప్పి అర్థం చేసుకున్న స్వప్న ఇక రాహుల్ని దూరంగా పెడుతుంది. దాంతోపాటు రుద్రాణిని కూడా తన దరిదాపుల్లోకి రావద్దు అంటుంది. దీంతో రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా ఆలోచనలో పడతారు. స్వప్న దగ్గరికి రానివ్వట్లేదు అంటే నువ్వు చేసిన ద్రోహం వల్లే తను రానివ్వట్లేదు. మరి నువ్వు అంత పెద్ద ద్రోహం ఎలా చేస్తావురా? నిన్ను దూరంగా ఉండమన్న దేనికి? కావ్యరాజులని ఇబ్బంది పెట్టకుండా ఉంటావని చెప్పి సరే మన ప్లాన్ని తర్వాత అమలు చేయొచ్చులే అని చెప్పి నేను అనుకున్నాను. కానీ నువ్వు ఇదంతా కలిపి జాగ్రత్తగా నీకు అనుకూలంగా ప్లాన్ చేసుకుని ఆ సోనీని తీసుకొచ్చి ఆ ఆఫీసులోనే పెట్టావు. తీరా చూస్తే ఆ అగ్ని ప్రమాదం వల్ల నువ్వు ఇబ్బంది పట్టమే కాకుండా ఆ సోనీ కూడా ఇబ్బంది పడుతోంది. ఇప్పుడు సోనీ విషయం అందరికీ తెలిసిపోయింది. అంతేకాదు, నీకు ఒక బ్రాంచ్ అప్పచెప్తే నువ్వు చేసిన మోసం గురించి తెలిసిపోయింది. మరి ఇంకెలారా నిన్ను నమ్ముతారు వాళ్ళు? ఎలారా నీ జీవితాన్ని నేను బాగు చేయాలి అంటూ ఉంటే మనకిప్పుడున్న ఏకైక మార్గం స్వప్న మమ్మీ. నేను కూడా పూర్తిగా మారిపోయి స్వప్న వైపుకు వెళ్ళిపోతాను. స్వప్నని నిజంగానే ప్రేమిస్తాను, ప్రేమగా చూసుకుంటాను. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి తను ఖచ్చితంగా నమ్ముతుంది, నన్ను క్షమిస్తుంది. అప్పుడు నేను స్వప్నతో నా జీవితాన్ని పంచుకుంటాను అని అంటాడు. ఇదంతా కూడా అపర్ణ వింటుంది. నిజంగానే రాహుల్ మారదామనుకుంటున్నాడని అర్థం చేసుకుంటుంది ఇక అపర్ణ. అలా అర్థం చేసుకున్న అపర్ణ స్వప్న దగ్గరకు వచ్చి కూర్చుని మాట్లాడుతుంది. చూడు స్వప్న, ఎన్నో రకాలుగా ఎన్నో పరిస్థితులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఎదురైన ప్రతి పరిస్థితిని మనం జాగ్రత్తగా మార్చుకుంటూ మనకు అనుకూలంగా మలుచుకుంటూ ముందుకు నడవాలి. అంతే తప్ప ప్రతి పరిస్థితిని నెగిటివ్గా తీసుకుంటే మన జీవితం ఎలా ముందుకు వెళ్తుంది చెప్పు, నువ్వే ఆలోచించు అని చెప్పని అంటే, సరే ఆంటీ అలాగే మీరు చెప్పినట్టుగానే చేస్తాను అని అంటుంది స్వప్న. ఇక అలా అన్న తర్వాత వెంటనే అందరూ కలిసి ఒక ఆలోచనకు వస్తారు. ఏంటంటే స్వప్నని రాహుల్ని ఒకటి చేయాలి అని చెప్పి. రాహుల్కి పూర్తిగా నయమైన తర్వాత రాహుల్ స్వప్న ఇద్దరూ కూడా హనీమూన్కి వెళ్ళాలి అని చెప్పి ప్లాన్ చేస్తారు. అలా ప్లాన్ చేసి ఇద్దరినీ కూడా హనీమూన్కి పంపిస్తారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత స్వప్నకి రాహుల్ ఒక భయంకరమైన నిజం చెప్తాడు. అదేంటి అంటే తను ఎక్కువ రోజులు బ్రతకను అని. ఒక్కసారిగా స్వప్న షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నావు రాహుల్ అంటే, నిజం మాట్లాడుతున్నాను స్వప్న, మా అమ్మకి ఈ విషయం తెలిస్తే తట్టుకోలేదని మా అమ్మకు చెప్పొద్దని డాక్టర్కి చెప్పాను. నేను ఎక్కువ రోజులు బ్రతకను. మొన్న జరిగినటువంటి డ్యామేజ్లో ఇంటర్నల్గా పార్ట్స్ చాలా వరకు కూడా దెబ్బతిన్నాయని డాక్టర్స్ చెప్పారు. ఆ హీట్ వల్ల చాలా ఇబ్బంది వచ్చిందట. సో అందుకోసమే ఉన్నన్నాళ్ళు నీతో సంతోషంగా గడపాలనేది నా కోరిక, నా ఆశ. ఈ నా చిన్న కోరికను నువ్వు కాదనవని నేను అనుకుంటున్నాను అని చెప్పని అనగానే, సరే తప్పకుండా, నువ్వు నిజంగా మారితే నేను మాత్రం నిన్నెందుకు వదులుకుంటాను రాహుల్ అని చెప్పి స్వప్న అంటుంది. అలా అన్నటువంటి స్వప్న రాహుల్ ఇద్దరు కూడా వారం రోజుల తర్వాత ఇంటికి వస్తారు. కానీ ఇంటికి వచ్చేసరికి రుద్రాణి ఏడుస్తూనే ఉంటుంది. ఏమైంది మామ్, ఏం జరిగింది అంటే, ఎందుకురా నా దగ్గర దాచిపెట్టావు, ఎందుకు నువ్వు నా దగ్గర దాచిపెట్టావని ఏడుస్తూ ఉంటుంది. ఏం జరిగింది అంటే, నీకు ఈ భూమి మీద నూకలు చెల్లిపోయాయి కదూ, నువ్వు ఎక్కువ కాలం బ్రతకవు కదూ అంటూ ఉండేసరికి ఎవరు చెప్పారు అంటే స్వప్న ఇంట్లో వాళ్ళందరికీ చెప్పింది, అందరూ అదే దిగుల్లో ఉన్నారు అనగానే, నేనేదో దాన్ని నా వైపుకు తిప్పుకోవటానికి దానికి నిజం చెప్తే సంతోషంగా ఉంటుంది, ఉండేది కూడా మనస్ఫూర్తిగా ఉంటుంది అని చెప్పేసేసి దానికి నిజం చెప్పాను. నీకు ఇంతలోకే తెలిసి నువ్వింత గొడవ ఎందుకు చేస్తున్నావు మమ్మీ, అయినా ఏమైంది, ఏం కాదు, మీరేం కంగారు పడకండి అనేసి రాహుల్ ఇక హాస్పిటల్కి వెళ్తాడు. స్వప్న కూడా వెళ్తుంది. దాంతో అక్కడ డాక్టర్స్ రాహుల్కి స్వప్నకి ఇద్దరికి కూడా కౌన్సిల్ చేస్తారు. రాహుల్ని బ్రతికించుకోవడానికి కొన్ని మార్గాలు ఉన్నాయని, వాటి ద్వారా ఖచ్చితంగా రాహుల్ని బ్రతికించుకునే ప్రయత్నం చేయొచ్చు అని చెప్పి చెప్పడంతో స్వప్న రాహుల్ ఇద్దరు కూడా ఆ దిశగా అడుగులు వేయటంతో ఇక రాహుల్కి వచ్చినటువంటి ప్రాబ్లం కూడా క్లియర్ అవుతుంది. రాహుల్ కూడా పూర్తిగా మారిపోయే ప్రయత్నం మొదలు పెడతాడు. చేసిన ఫ్రాడ్స్ అన్నిటికీ కూడా సీతారామయ్య గారి దగ్గరికి వచ్చి కూర్చుని తను చేసిన తప్పులన్నిటి గురించి చెప్పేస్తాడు. ఇకపై మాత్రం ఇలాంటి తప్పులు చేయను అని, స్వప్నం ప్రేమగా చూసుకుంటానని, దాంతో పాటుగా ఇంట్లో రాజ్కి ఇంకా ఇంట్లో వాళ్ళందరికీ హెల్ప్ఫుల్గా ఉంటానని, వేరే ఆడవాళ్ళ జోలికి వెళ్ళనని ఇక రాజ్ రాహుల్ మొత్తం అన్నీ కూడా సీతారామయ్య గారికి చెప్పడంతో సీతారామయ్య గారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక రుద్రాణి మారే ప్రయత్నం చేయాలి అని ఇంట్లో వాళ్ళంతా అనుకుంటారు. కానీ రుద్రాణి మారటం అనేది ఇప్పట్లో జరగదు అని తెలుసుకుని అందరూ కూడా షాక్ అవుతారు. ఇక అపర్ణ రాహుల్ రుద్రాణి దగ్గరికి వచ్చి, మీరిద్దరూ మారాలి అని చెప్పి నేను ఎంత ప్రయత్నం చేశాను, రాహుల్ మారాడు తప్ప నువ్వు మారలేదు రుద్రాణి, అందుకే నీ విషయంలో ఒక నిర్ణయానికి వచ్చాను. ఇంట్లో అందరం ప్రశాంతంగా సంతోషంగా ఉండాలి అన్నా రాజ్ కావ్య ఎప్పటికీ కలిసి ఉండాలి, వాళ్ళకి నీ వల్ల ఎటువంటి ప్రమాదం ఉండకూడదు అన్నా జరగాల్సింది ఒక్కటే, నువ్వు ఇక్కడ ఉండకూడదు, అందుకే నిన్ను ఇక్కడి నుంచి పంపించేయాలని డిసైడ్ అయ్యానంటుంది అపర్ణ. ఒక్కసారిగా రుద్రాణి షాక్ అవుతుంది. వదినా ఎక్కడికి, ఆ పాములుండే గెస్ట్ హౌస్కేనా అంటూ ప్రకాశం మొదలు పెడతాడు. నువ్వు ఆగు చిన్నన్నయ్య, నీకెంతసేపు నన్ను ఎక్కడో ఒక చోటికి పంపించేద్దామనే ఆలోచనే తప్ప వేరే ఏ ఆలోచన ఉండదా అని చెప్పని అనగానే, అంతే చెల్లాయి, నువ్వు వెళ్ళిపోతే ఈ ఇల్లు చాలా సంతోషంగా ఉంటుంది. ఆ అనామికను రెచ్చగొట్టి రెచ్చగొట్టి కళ్యాణ్ జీవితం ఇక్కడి దాకా తీసుకొచ్చావు. ఇప్పుడు నీ కొడుకుని రెచ్చగొడదామన్నా వాడు వినే పరిస్థితుల్లో కూడా లేడు. ఇక ఇక్కడ నీకు పనే ఉంది చెప్పు, ఇంకిక్కడున్న వాళ్ళు ఎవ్వరూ నీ మాట వినరు. కాబట్టి నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ అస్సలు ఏమాత్రం కూడా ఆలోచించకుండా హ్యాపీగా నువ్వు అక్కడికి వెళ్ళిపో, అర్థమైందా అని చెప్పని అంటాడు. అన్నట్టుగానే నిజంగానే ఇందిరాదేవి ఇంకా సీతారామయ్య కూడా అదే మాట అంటారు. ఒంటరిగా ఉండటం అలవాటు చేసుకో రుద్రాణి, ఒంటరి జీవితం నీ జీవితాన్ని చాలా వరకు కూడా మారుస్తుంది. అప్పుడే నీకు మనుషుల విలువ తెలుస్తుంది. అంతేకాదు అందరూ సంతోషంగా ఉండాలంటే మనం లేకపోవటం వల్ల సంతోషంగా ఉంటారు అంటే మనం ఎలాంటి వాళ్ళమనే ఆలోచన నీకు వస్తుంది. కాబట్టి నువ్వు ఆలోచించి ఈ నిర్ణయం తీసుకో అని చెప్పేసేసి ఇక సీతారామయ్య గారు ఇందిరాదేవి కూడా చెప్పేసరికి ఏం చేయలేని పరిస్థితుల్లో రుద్రాణి పాముల గెస్ట్ హౌస్కి బయలుదేరుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత నౌకర్లు చాకర్లు ఉండరు. దాంతోపాటు ఇక అక్కడున్న వాతావరణం అంతా రుద్రాణిని చాలా బాధ పెడుతూ ఉంటుంది. ఇలా అంతా కూడా చూసిన రుద్రాణి ఒక్కసారిగా ఇక నా వల్ల కాదు, నేనే పూర్తిగా మారాలి, మనుషుల మధ్యలో ఉండాలి, నలుగురు బాగుండాలని చెప్పి కోరుకోవాలి అని చెప్పి అనుకోవడం మొదలు పెడుతుంది. అలా అనుకుంటున్నటువంటి రుద్రాణి ఇక అపర్ణకి ఫోన్ చేస్తుంది. వదిన, దయచేసి నన్ను క్షమించండి. పెళ్ళైన రోజు నుంచి, లేదు మీ పెళ్ళైన రోజు నుంచి ఇప్పటి వరకు మీ పట్ల నేను చేసిన తప్పులన్నిటికీ నన్ను క్షమించండి. నేను ఎవరి విషయంలో ఏ తప్పులు చేశానో ఏ తప్పులు చేయలేదో అన్నిటినీ నేను గుర్తు తెచ్చుకుని పిచ్చిదానిలా బాధపడుతున్నాను. దయచేసి నన్ను ఇంటికి రానివ్వండి, నేను ఏ తప్పు చేయను వదినా, ఇకపై జాగ్రత్తగా ఉంటాను అంటూ రుద్రాణి అపర్ణకు చెప్తుంది. కావాలంటే నా కొడుకంటే నాకు ప్రాణం, నా కొడుకు మీద ఒట్టేసి చెప్తాను, ఏ తప్పు ఇకపై చెయ్యను, అందరినీ సంతోషంగా ఉంచేందుకే ప్రయత్నిస్తాను, ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరూ విడిపోకుండా ఉండేలాగానే చూస్తాను, క్షమించు వదినా అని చెప్పని అంటుంది రుద్రాణి. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోనైతే షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం ద్వారా ఫర్దర్గా మేము పెట్టే ప్రతి వీడియోని మీరే ముందుగా చూడగలుగుతారు.